ప్రవీణ్ ముందు అక్కడక్కడ జస్ట్ చూశాను కానీ, బట్ ఇంటిమసీ బాగా క్లోజ్ ఎప్పుడు అవటం మొదలు పెట్టాడంటే ఫ్రమ్ ఇందోర్. ఆ టైంలో ఆయన అక్కడ ఇందోర్లో వైవామ్లో పనిచేస్తూ ఉండేవాడు. And for nearly three years కన్సిస్టెంట్గా ప్రతి ఇయర్ కూడా he was my translator. English నుంచి హిందీకి నేను డిటిఎస్లో టీచ్ చేస్తూ ఉంటే తాను ట్రాన్స్లేట్ చేస్తూ ఉండేవాడు. చాలాసార్లు we had debates, అంటే తను నా పక్కన కూర్చుంటే అక్కడ ఉన్నటువంటి ముస్లిం సహోదరులతో డిబేట్ చేసాం ఇందోర్లో. So I know from that stage, this I'm speaking from two thousand three, ఆ టైం నుంచి చెప్తాను. అయితే ఈ last twenty one twenty two ఇయర్స్లో one thing I could see in him is enormous growth in the knowledge of the word of God కానీ ఇతర గ్రంథాల మీద కానీ తనకున్నటువంటి ఆ ఎనార్మస్ గ్రోత్ అదే ఫినామినల్ అని చెప్పాలి. అంటే సాధారణమైన పద్ధతిలో ఆ ఎదుగుదల నేను చూడలే. I was some times తను ఇచ్చేటువంటి జవాబులు, తను ఇచ్చేటువంటి content spell bound spell bound అయిపోయాను. How could he say this? అంటే అంటే ఈ మాట చెప్తున్నాను వేరుగా అనుకో, మన ముందు ఎదిగినోడు. That's how I look at him. మన ముందు ఎదిగినవాడు and he he has gone beyond, చాలా ఎత్తు ఎదిగాడని I felt so happy, so proud of him. So అంటే he grew very అంటే ఫాస్ట్గా, చాలా హ్యూజ్గా ఆయన ఎదగటం అనేది చూసాం. తర్వాత తనలో ఇంకొక విషయం ఏంటంటే తనకి ఇష్టమైనటువంటి philosophy kingdom of God. Kingdom of God అంటే he always speaks about the kingdom of God, దేవుని రాజ్యం, దేవుని రాజ్యం. He speaks about it. అంటే తన థియలాజికల్ ఫ్రేమ్వర్క్ అంతా కూడా దాని మీద బిల్డప్ చేసుకున్నాడు, కింగ్డమ్ ఆఫ్ గాడ్ అనేటువంటి ఆ కాన్సెప్ట్ మీద. తను ఎప్పుడైనా టీచ్ చేసినప్పుడు అది టచ్ చేయకుండా ఉండలేడు. సో తను very focused, he he believed it and he lived. అంటే somehow for the last maybe one year or so he was speaking about his death
Hmm.
in one way or the other. ఆయన కొంతమందితో నువ్వు ఇది కొనసాగించాలి అని చెప్పడం నేను నా చెవులారా విన్నాను. నేను
Hmm.
చేసింది నువ్వు కొనసాగించాలి అనేటువంటి మాటలు I heard him saying that.
అంటే మీరు చెప్తా ఉంటే నాకు అర్థమవుతుంది ఏంటంటే ఆయనకి మరణం అంటే భయం లేదు. That's number one thing. Number two, మరణం కోసం ఆయన సిద్ధపడ్డాడు,
Prepared. Yeah.
Prepared. Maybe ఇందాక సుధీర్ జంగం గారు చెప్తున్నప్పుడు ఆయన రైజ్ చేసినటువంటి క్యారెక్టర్ స్టీఫెన్ ఉన్నాడు, స్టెఫెన్.
That is the, yeah.
స్టెఫెన్ యొక్క చావు గురించి మాట్లాడుతున్నప్పుడు బైబిల్లో ఎంత స్పష్టంగా రాశాడంటే, ఆయన చనిపోతున్నప్పుడు రాళ్ళు మీదేసి విసురుతా ఉన్నప్పుడు he was able to have the vision of Jesus Christ.
Yeah. Yeah.
ఆ మూమెంట్ లో తండ్రి వీరు ఏం చేస్తున్నారు, వీరు ఎరుగరు, వీరు క్షమించను. మేబీ అలాంటి డెప్త్ గుండా ఆయన వెళ్ళాడేమో అని నాకు అనిపిస్తుంది. Just thinking that the very thought నాకు బాగా ఈ టైంలో కంఫర్ట్ ఇచ్చేది ఏంటంటే టూ ఇన్సిడెన్సెస్ యేసుప్రభు వారి యొక్క లైఫ్ లో. ఒకటి బాప్తిస్మిచ్చి యోహాను చనిపోయినప్పుడు, రెండోది లాజరు చనిపోయినప్పుడు. ఈ రెండు సందర్భాల్లో యేసుప్రభు వారి యొక్క ప్యాషనేట్ రియాక్షన్ మనకి కంఫర్ట్ ఇస్తుంది అనిపిస్తుంది. ఎందుకంటే బాప్తిస్మిచ్చి యోహాను చనిపోయినప్పుడు యేసుప్రభు వారు ఏకాంతంగా వెళ్ళిపోవడానికి ఇష్టపడ్డాడు. He was just spending time with the Father ఏమో. I don't know what he was communicating with Father ఆ టైంలో, but he must be going through pain. చాలా పెయిన్ గుండా వెళ్తూ ఉంటాడు. That's one thing. రెండోది, లాజరు చనిపోయినప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారు ఆ సమాధి దగ్గరకు వచ్చి మోలుగుతూ ఏడవటం. That is the shortest verse in the Bible అంటారు. Jesus wept. నేను ఎందుకని ఈ మాటలు జ్ఞాపకం చేస్తున్నానంటే, ఒక వ్యక్తి బాధ గుండా వెళ్తున్నప్పుడు అతన్ని ఆదరించేది ఇంకో బాధపడే వ్యక్తి, లేకపోతే అలాంటి బాధ గుండా వెళ్ళగలిగేటువంటి వ్యక్తి, to step into the shoes. యేసుక్రీస్తు ప్రభువారు మరణము గుండా వెళ్తున్నటువంటి వ్యక్తికి, మరణము ఆ బాధను అనుభవిస్తున్నటువంటి వ్యక్తులకి ఆదరించినట్లు ప్రపంచంలో ఎవరు ఆదరించరు అనుకోండి. Nobody else, only he. ఆయన ఒక్కడే చేయగలరు. So that is the first comforting thing I want to tell. రెండోది, ఒక మాట అందరికీ చెప్పదలుచుకుంది ఏంటనంటే, ఇలా చేసుంటే లేకపోతే ఇలా జరుగుంటే మరణం వచ్చుండేది కాదేమో అనేటువంటి మాటలు మనలో చాలా మంది ఉపయోగించడానికి ప్రయత్నం చేస్తారు. ఇప్పుడు దాకా అందరూ మాట్లాడినటువంటి మాటలు ఎలా ఉన్నాయి? His time has come, he has finished his race అన్న మాట ఉపయోగించినప్పుడు let us accept it as the time of God. Maybe తాను మరణించినటువంటి విధానం మనకి ఇష్టం అనిపించకపోవచ్చు, బాధకరంగా ఉండొచ్చు, but the time has come. That is the second thing I want to tell. మూడోది అతి ప్రాముఖ్యమైనది, I want to read this verse.
ఆ పదమూడు పద్నాలుగు వచనాలు హెబ్రీయులకు రాసిన పత్రిక, ఆ తెస్సలోనిక సంఘానికి రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయం పదమూడు పద్నాలుగు. సహోదరులారా, నిరీక్షణ లేని ఇతరుల వలె మీరు దుఃఖపడకుండా నిమిత్తము నిద్రించుచున్న వారిని గూర్చి మీకు తెలియకుండుట మాకిష్టం లేదు. ఈ మాట ప్రవీణ్కి అప్లై చేయడానికి నాకు బాధ అనిపిస్తుంది, నిద్రించుచున్న వారిని గూర్చి. కానీ విత్ అ డిఫరెంట్ నోట్ నేను ఆపాదించాలని ఇష్టపడుతున్నాను. Is very very much younger to me, నాకు చాలా చిన్నోడు. ఆయన ప్రభు దగ్గరికి వెళ్ళిపోయాడు, నిద్రించుచున్న వారిలో ఒకడు అయ్యాడు. అయితే ఆయన ఇప్పుడు పరిస్థితి ఏంటి? పద్నాలుగు వచనం, యేసు మృతి పొంది తిరిగి లేచినని మనము నమ్మిన ఎడల. This is his conviction, this is his doctrine, this is his faith, this is his belief. ఆయన విశ్వాసం ఇది. యేసు మృతి పొంది తిరిగి లేచినని మనము నమ్మిన ఎడల. యేసయ్య మృతి పొందింది మన పాపాన్ని తాను మీదేసుకో. ఆయన చనిపోయిన విధానం భయంకరమైనది. ఆయన చనిపోయినటువంటి పద్ధతి ప్రజలకి ఎవరికి ఇష్టం లేదు. కానీ దాంట్లో మనకి స్వేచ్ఛను తీసుకొచ్చాడు, పాపం నుంచి విముక్తిని తీసుకొచ్చాడు. అది ధృవీకరించడానికి తిరిగి లేచినని మనము నమ్మిన ఎడల. We believe that. Praveen, Praveen believes that. తిరిగి లేచినని. అదే ప్రకారం యేసునందు నిద్రించిన వారిని దేవుడు ఆయనతో కూడా వెంటబెట్టుకొని వచ్చును. That is our hope, that is our faith, that is our hope. మన విశ్వాసము యేసు ప్రభు మన కోసం చనిపోయి తిరిగి లేచాడని. మన నిరీక్షణ క్రీస్తునందు నిద్రించిన వారిని ఆయన వెంట పెట్టుకొని వస్తారు. ప్రవీణ్ ఆ ఆ యొక్క గుంపులో ఉంటాడు. ఆయన ఆ గుంపులో ఉన్నాడు. ఆయన ఆయన రాడు మన దగ్గరికి, మనమే ఆయన దగ్గరికి వెళ్తాం. ఈరోజు ఎంతమంది అయితే ఈ మాటలు వింటా ఉన్నారో, ప్రవీణ్ గురించి చాలా మంది చాలా రకాలైనటువంటి బాధను వ్యక్తం చేశారు. That's wonderful. అయితే do you want to be with Praveen, with God forever? దేవునితో నిరంతరము ఉండటం అనేది నీకు ఇష్టమా? అయితే ఇది చాలా ప్రాముఖ్యం. యేసు మృతి పొంది తిరిగి లేచినని మనము నమ్మిన ఎడల. Do you believe that? Do you believe that? ఈ నిరీక్షణ మనకు ఉండాలి అనంటే, ఈ నిరీక్షణ ఎప్పుడు ఉంటుంది అనంటే ఈ విశ్వాసం మనకుంటేనే. ఫెయిత్ అనే పునాది మీద ఈ హోప్ అనే దాన్ని మనం కట్టుకుంటాం. ఈ ఫెయిత్ మనకున్నదా? Do you believe that Jesus died for you and he rose again? యేసు మృతి పొంది తిరిగి లేచినని నమ్మినప్పుడు చావు అనేది డిఫరెంట్ గా కనబడుతుంది. చావుని ఫేస్ చేసే విధానం డిఫరెంట్ గా ఉంటది. చాలా మంది మార్టర్షిప్స్ ని చూసి మారుమనసు పొందిన వాళ్ళు ఉన్నారంట. టర్టూలియన్ అనేటువంటి ఆయన క్రైస్తవుల్ని మొదటి శతాబ్దంలో చిత్రహింసలకు గురి చేసి చంపుతూ ఉంటే వారి చచ్చిపోతున్నటువంటి విధానాన్ని చూసి ప్రభు దగ్గరికి వచ్చాడంట. The way they faced death, the way they faced persecution, వాళ్ళు శ్రమను ఎదుర్కొన్నటువంటి విధానం, వాళ్ళు మరణాన్ని ఎదుర్కొన్నటువంటి విధానం ఎందుకు ఎదుర్కోగలిగారంటే they had faith in Jesus who died for them and rose again. My friends, we all have to die one day. We all have to face death one day. But how are you going to face that death? ఒక వ్యక్తి చావటం అంటే ఏంటో తెలియనప్పుడు ఆయన బతకలేడంట. He cannot live. You want to live and live a comforting life, you should be prepared to leave this world. You must be prepared to die. చనిపోవటానికి ఇష్టపడేటువంటి వ్యక్తిగా, ఆ స్థాయికి రాగలిగేటువంటి వ్యక్తిగా ఉండగలిగి ఉండాలి. Have you come to that level? ఆ లెవెల్కి వచ్చావు. హెన్రీ వ్యాన్ డైక్ అనేటువంటి ఈ మాట చెప్పాడు. Some people are so afraid to die that they never begin to live అంటారు. కొంతమందికి చావు అంటే ఎంత భయం ఉంటుందంటే వాళ్ళు బతకడం ఇంకా మొదలు పెట్టరంట. Let's start living. Let's not be having any fear of death. And that is only possible when we believe in Jesus Christ who died for us and rose again.